మన హైదరాబాద్లో ఒక ఆయన అంటున్నాడు, శుభవార్త ఛానల్లో ఎక్కడో విన్నాను నేను, మన సంఘంలో ఇంకా భేదవారు ఉన్నారా, అయితే మీరు సరైన విశ్వాసులు కారు అన్నాడు. అంటే అతని దృష్టిలో భేదవారంటే చాలా హీనం అన్నమాట. వాళ్ళు ఇంకా దేవుని సంబంధులు కారన్నమాట. వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళాల్సిన పని కూడా లేదన్నమాట. అంటే ఇంక వాళ్ళ మనుషుల్లా కూడా చూడరన్నమాట. అంటే ఇప్పుడు నువ్వు చచ్చిపోయేసరికి నీ అకౌంట్లో కొన్ని కోట్లు ఉంటేనే నువ్వు విశ్వాసివా? అంటే దేవుడికి నీకు ఉన్న డీలు డబ్బు డీలా, ఇంకేం కాదా? మరి అలాగైతే ఆ పాస్టర్ గారి లెక్కల ప్రకారం లాజరు కూడా విశ్వాసి కాదు. లాజర్కి ఏమీ లేకుండా చచ్చిపోయాడు, అనాథ శవం లాజర్ది. భూలోక వాతావరణంలో అనాథ శవం, పరలోకపు వాతావరణంలో గొప్ప విశ్వాసిగా కీర్తింపబడ్డాడు. మరి భూలోకపు ఆస్తి అంతస్తుల్ని విశ్వాసానికి కొలమానాలుగా ఎప్పుడూ పెట్టొద్దు, పెట్టొద్దు. ఇక్కడ నీకేముంది ఏమి లేదని లెక్కలేస్తున్నారే. యేసు ప్రభుకి ఎన్ని కోట్లు ఉన్నాయి చెప్పండి భూమి మీదకి వచ్చినప్పుడు? చెప్పండి. యేసు ప్రభు భూమి మీదకి కోట్లు పట్టుకుని వచ్చాడా? వెండి పట్టుకుని వచ్చాడా? బంగారం పట్టుకుని వచ్చి తన స్టేటస్ చూపించుకున్నాడా? ఎలా వచ్చి తన స్టేటస్ చూపించుకున్నాడు ఆయన? జాలి అనే ఆస్తిని చూపించాడు, మంచి గుణం అనే ఆస్తిని చూపించాడు, ప్రేమ అనే ఆస్తిని చూపించాడు, కనికరం అనే ఆస్తిని చూపించాడు, సహనం అనే ఆస్తిని చూపించాడు, దీర్ఘశాంతం అనే ఆస్తిని చూపించాడు, త్యాగం అనే ఆస్తిని చూపించాడు. అవి చూపించి నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు అని చెప్పి లోకాన్ని విడిచిపెట్టి వట్టి చేతులతో వెళ్ళిపోయాడు. అది మన ప్రభు మనకు నేర్పించాడు. మనం సంపాదించవలసిన ఆస్తి కేవలం ఇక్కడున్న డబ్బు మాత్రమే కాదు, మనం ఇంకా చాలా ఆస్తులు సంపాదించాలి. అవి పరలోకానికి ఉపయోగపడే ఆస్తులై ఉండాలి. అలాంటి గొప్ప దీవెనకరమైన స్థితికి మీరు వారసులు కావాలి. అలా మీరు కట్టబడితే రేపు పొద్దున్న మీకు బహుమానం వస్తుంది. అలా కట్టబడకపోతే మీకు బహుమానం రాదు.